Everyone, welcome back to our channel Life Dream Education. నేను మ్యాక్సిమం అరౌండ్ 15 డేస్ అవుతుంది అనుకుంటా వీడియోస్ పోస్ట్ చేయక, because health problem and ఒక టూర్కి వెళ్ళాము, లాంగ్ టూర్కి. వెళ్ళకముందు హెల్త్ ప్రాబ్లం అయింది, వెళ్ళొచ్చాక హెల్త్ ప్రాబ్లం అయింది. ఇప్పటికీ కూడా సఫరింగ్ స్టేజ్లోనే ఉన్నాను. బట్ ఇంకా చేయక చాలా రోజులు అవుతుందనేసి చెప్పేసి చేస్తున్నాను. లాస్ట్ టైం వరకు మనకు Animal breeding methods అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇన్ బ్రీడింగ్ కానీ, అవుట్ బ్రీడింగ్ కానీ, కంట్రోల్డ్ బ్రీడింగ్ ఎక్స్పెరిమెంట్స్ కానీ. Then ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి బిట్స్ చేద్దాము. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ 3 డేస్ నుంచి అండి నాతో ఎవరో అయితే బాగా ఆడుకుంటున్నారు. ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ పెరగడం తగ్గడం, అదే సబ్స్క్రైబర్ అటు పెరగట్లేదు తగ్గట్లేదు, ఆ ఒక్క సబ్స్క్రైబర్ తగ్గుతున్నారు పెరుగుతున్నారు, ఒకరోజు తగ్గుతున్నారు ఒకరోజు పెరుగుతున్నారు, ఒక హాఫ్ డే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వాళ్ళే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఎవరో మాత్రం తెలియట్లేదు. నాకైతే బాధేస్తుంది, ఫన్నీగా అనిపిస్తుంది. ఓకే, లీవ్ it. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏ రోజుకైనా ఉంటుంది అనేసి నేను ఆశిస్తాను. Because ఎందుకు అంటే ఎంత కష్టపడతామో ఏదో ఒక రోజు అది అంత తృప్తిగా మనకు ఫలితాన్ని ఇస్తుంది. నేనైతే ఈ ఛానల్ ద్వారా ఒకటే కోరుకుంటున్నాను, పేదవాళ్ళకి, పేద విద్యార్థులకి నా ఈ ఛానల్ ద్వారా ఎడ్యుకేషన్ అందాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను, బుక్స్ కొనలేని వాళ్ళకి. అలాగే నా సబ్జెక్ట్ని మరొకరికి షేర్ చేయాలి అనేసి నేను ఆశిస్తున్నాను. అదే ఉద్దేశంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను కాబట్టి ఎప్పటికైనా సక్సెస్ అవుతాను, నాతో పాటు మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఓకే, ఫస్ట్ అయితే ఈ Animal breeding multiple choice క్వశ్చన్స్లో నేను 3 పార్ట్స్గా డివైడ్ చేశానండి. In breeding questions, out breeding questions and control breeding experiments questions. వీటికంటే ముందు ఓన్లీ యానిమల్ బ్రీడింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ చేశాను. అయితే ఇక్కడ మనకు యానిమల్ బ్రీడింగ్కు సంబంధించినటువంటి అరౌండ్ 2 క్వశ్చన్స్ ఉన్నాయి, ఓన్లీ 2నే. ఇన్ బ్రీడింగ్లో వచ్చేసి అరౌండ్ 15 క్వశ్చన్స్ ఉన్నాయి, అంటే 15 బిట్స్ ఉన్నాయి ఆబ్జెక్టివ్ టైప్స్. అవుట్ బ్రీడింగ్కి సంబంధించి అరౌండ్ 10 బిట్స్ ఉన్నాయి. కంట్రోల్డ్ బ్రీడింగ్ ఎక్స్పెరిమెంట్స్ వచ్చేసి అరౌండ్ 10 to 15 question bits ఉన్నట్టున్నాయండి. Okay, ఇంకా ఈ టాపిక్స్ ఎవరైనా చూడకపోతే వినకపోతే ఛానల్లోకి వెళ్ళి సీక్వెన్సీగా ఉన్న వీడియోస్ చూడండి, ఓకేనా? అవి మీరు వింటేనే, అవి మీరు చూస్తేనే మీరు ఈ బిట్స్ చేయగలుగుతారు. ఓకే, ఫస్ట్ అయితే ఈరోజు వీడియోలో ఓన్లీ యానిమల్ బ్రీడింగ్కి సంబంధించినటువంటి బిట్స్ చూద్దాం. ఓకే, ఆల్రెడీ మీకు తెలుసు కదా, ప్రీవియస్లో క్లాసెస్ విన్న వాళ్ళకి అండ్ చదువుకున్న వాళ్ళకి కూడా, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, టీచర్ అండ్ లెక్చరర్ ఎగ్జామ్స్కి వాళ్ళకి కూడా తెలుసు కదా. ఇన్ బ్రీడింగ్లో వచ్చేసి 2 టైప్స్ ఉన్నాయి, అవుట్ బ్రీడింగ్లో 3 టైప్స్ ఉన్నాయి, కంట్రోల్ బ్రీడింగ్ ఎక్స్పెరిమెంట్స్ 2 టైప్స్ ఉన్నాయని చెప్పేసి. ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. Okay, first question, desirable quality for which we breed animals అంటే వాంఛనీయ లక్షణాలు కలిగినటువంటి వాటిని మనము యానిమల్స్ అంటే ఏ బ్రీడ్లోకి అయితే మనము బ్రీడ్ కావాలనుకుంటున్నామో ఆ డిజైరబుల్ క్వాలిటీ కలిగినటువంటి యానిమల్స్ ప్రొడ్యూస్ చేస్తాము. ఆ క్వాలిటీస్ ఏంటి అని అడుగుతున్నారు. ఫాలోయింగ్ ఆప్షన్స్ చూసినట్లయితే option A fast growth rate, అంటే గ్రోత్ రేట్ త్వర త్వరగా జరగాల. సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఇంక్రీజ్ ఇన్ క్వాలిటీ, అంటే క్వాలిటీ I mean మాంసం ఇచ్చేటటువంటి జంతువులు ఉంటేనేమో ఎక్కువ మొత్తంలో మాంసం ఇవ్వాలి, అండ్ మిల్క్ ఇచ్చేటటువంటి అయితేనేమో ఎక్కువ మొత్తంలో మిల్క్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ విధంగా క్వాంటిటీ అండ్ క్వాలిటీ ఇంక్రీజింగ్గా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాము. డిసీజ్ రెసిస్టెన్సీ, ఒకవేళ డిసీజ్ వచ్చినా కూడా తొందరగా స్ప్రెడ్ అవ్వకుండా, అంటే తొందరగా దానికి ఎఫెక్ట్ అవ్వకుండా అవి తట్టుకోగలిగేటటువంటి క్యాపబిలిటీని కలిగి ఉండాలి. Option D all the above. Question చూడండి, డిజైరబుల్ క్వాలిటీ అంటే మనము కోరుకునేటటువంటి జంతువులో వాంఛనీయ లక్షణాలు, మనం పెంచేటటువంటి జంతువుల్లో వాంఛనీయ లక్షణాలు ఏ లక్షణాలు కలిగి ఉండాలి అనేసి మనం కోరుకుంటామని అడుగుతున్నారు. ఎక్కువ గ్రోత్ రేట్ ఉండేటటువంటివి కావాలనుకుంటామా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ పశువులని, గొర్రెలను, మేకలను పెంచుతున్నాం అనుకోండి, నీకు తొందర తొందరగా పాపులేషన్ అవ్వాలని కోరుకుంటావా లేదా? ఎస్, అవును కదా, అంటే ఫాస్ట్ గ్రోత్. నెక్స్ట్ అంటే ఎక్కువ మొత్తంలో మీట్ ఇవ్వాలని అదే గొర్రెల మందని తీసుకుందాం, అదే షీప్స్ హర్డ్ని తీసుకుందాం. క్వాలిటీ ఎక్కువ మొత్తం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఎక్కువ మొత్తంలో మీట్ ఇవ్వాలని కోరుకుంటాం కదా. So that is the correct. Disease resistancy అంటే దానికి జబ్బు రాగానే అంటే తొందరగా ఎఫెక్ట్ కాకుండా ఉండాలి అనేసి కోరుకుంటాం, తొందరగా ఎఫెక్ట్ కాకూడదు అని కోరుకుంటాం కదా. సో that is the ఈ త్రీ క్యారెక్టర్స్ కూడా కరెక్ట్ కాబట్టి ఆల్ the above అనేది కరెక్ట్ ఆన్సర్. సెకండ్ క్వశ్చన్ చూద్దాం చూడండి. A group of animals related by descent and similar in most characters like appearance, feature, size, configuration etcetera constituent. అంటే ఒక జంతు సమూహము, ఏదో ఒక జంతు సమూహము దాని సంతతిని పోలి ఉంటూ, అంటే రిలేటెడ్ బై డీసెంట్, దాని సంతతితో రిలేటెడ్గా ఉంటూ సిమిలర్ ఇన్ మోస్ట్ క్యారెక్టర్స్, చాలా వరకు ఈ క్యారెక్టర్స్ని కలిగి ఉంటుంది. ఏంటి? ఒక జంతు సమూహము దాని యొక్క పూర్వీకులను పోలి ఉంటూ, వేటిలో పోలి ఉంటుంది అంటే అపియరెన్స్లో, ఫీచర్స్లో, సైజ్లో అండ్ కాన్ఫిగరేషన్లో వీటిని పోలి ఉంటూ ఈ లక్షణాల్లో ఈ group of animals descent members, I mean పూర్వీకుల యొక్క పోలికలను కలిగి ఉంటుంది అనమాట. I mean సంతతి యొక్క పోలికను కలిగి ఉంటుంది. దాన్ని ఏమంటారు? అర్థమైందా మీకు? ఏం లేదండి, ఒక జంతు సమూహం ఉంది, ఆ జంతు సమూహం తమ యొక్క సంతతిని పోలి ఉంటుంది. అపియరెన్స్లో కానీ, అంటే కనిపించే విధానంలో కానీ, ఫీచర్స్లో కానీ, సైజ్లో కానీ, కాన్ఫిగరేషన్లో కానీ, దాన్ని ఏమంటున్నారు అని అడుగుతున్నారు. Okay, so option A breed, option B breeder, option C mass, option D population. Exactly population కాదు, మాస్ కాదు, ఈ రెండిళ్లలో ఏదో ఒకటో అనుకుంటాం. ఇంకొంతమంది గ్రూప్ ఆఫ్ యానిమల్స్ అన్నారు కాబట్టి పాపులేషన్ అని కూడా అనుకునే అవకాశం ఉంది, కానీ పాపులేషన్ అనుకునే అవకాశం కాదు. పాపులేషన్ అనేది కరెక్ట్ ఆన్సర్ కాదు. ఇక్కడ గ్రూప్ ఆఫ్ యానిమల్స్ డీసెంట్ అన్నారు. డీసెంట్ అంటే సంతతి, సంతతి కదా. సో ఇక్కడ బ్రీడరా కాదు, ఆన్సర్ ఏంటి? బ్రీడ్. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి బ్రీడ్. ఇది ఓన్లీ యానిమల్ బ్రీడింగ్లో జస్ట్ 2 బిట్స్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇన్బ్రీడింగ్లో బిట్స్, అది కొంచెం పెద్దదిగా ఉంటుంది, ఓపిక్గా చూడండి. దానికంటే ముందు మీరు ఆ వీడియోని చూడండి. చూసిన తర్వాతనే నేను అంటే పర్టికులర్ క్లాస్కి సంబంధించినటువంటి వీడియోని చూడండి. మీరు చూసి క్లాస్ విన్న తర్వాతనే నేను మన ఇన్బ్రీడింగ్కి సంబంధించినటువంటి బిట్స్ చేస్తాను. అలాగే ఏంటి అంటే త్వరలో I mean ఈరోజే ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చింది కదా, ఏంటి ఈరోజు మీన్స్ నిన్న వచ్చింది, ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చింది ఐపీఈకి సంబంధించి. వాళ్ళకి కూడా మన క్లాసెస్ ఈజీ లెవెల్లో బైలింగ్వల్లో కొత్తగా తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి జంప్ అయినటువంటి స్టూడెంట్స్కి యూజ్ అవుతాయి. అలాగే తెలుగు మీడియం వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి, అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి బైపీసీ స్టూడెంట్స్కి, ఐదర్ బాటనీ కానీ జువాలజీ కానీ. ఓకే, ఒకవేళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.